హాయ్ అండి, welcome back to our channel Rama 111 Collection అండి. ఈ రోజు వచ్చేసి ఈ బాక్స్ మొత్తం మనకు 200 పీసెస్ ఉన్నాయి. బ్లౌజ్ పీసెస్, కంప్యూటర్ వర్క్ బ్లౌజ్లు అండి. 350 only, free shipping. Single single piece కూడా free shipping ఉంటుంది. మనం ఫస్ట్ ఒకసారేమో పెట్టామండి 350 free shipping అనేది. మళ్ళీ నెక్స్ట్ మనకు వర్క్ ఎక్కువ అవుతుంది అనేసి నేను మళ్ళీ తీసేసాను. ఓన్లీ మనకు 33K అయింది కదా, సో ఆఫర్లో మనకు న్యూ స్టాక్ తీసుకొచ్చి ఆఫర్ పెడదామనేసి తీసుకొచ్చాను. కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. జస్ట్ 350 పే చేస్తే చాలండి. సింగిల్ పీస్ కూడా మీ ఇంటి దగ్గరికి డోర్ డెలివరీ అవుతుంది. ఓకేనా? ఓన్లీ సబ్స్క్రైబర్స్ మాత్రమే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపెనింగ్ వీడియో చూపిస్తాను, రేపు లైవ్లో చూపిస్తానండి. లైవ్ వచ్చేసి 2 o'clock అయితే ఉంటుంది. లైవ్కి అయితే జాయిన్ అవ్వండి, ఓకేనా? ఓకే అండి, ఓన్లీ 350 free shipping ఉంటుంది. ఒక్క పీస్ కూడా హోమ్ డెలివరీ ఉంటుంది. తప్పకుండా రేపైతే లైవ్ జాయిన్ అవ్వండి. నేను లైవ్లో అయితే మీకు అన్ని కలర్ కాంబినేషన్స్ ఓపెన్ చేసి చూపిస్తాను కదా. చాలా చాలా బాగున్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసి ఒకటి బ్లాక్ కలర్ ఓపెన్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి 350 ఓన్లీ అండి. మీటర్ బావు క్లాత్ ఉంటుంది, పక్కా మీటర్ బావు ఉంటుంది ఖచ్చితంగా, ఓకేనా? ఎంత హెల్దీ పర్సనాలిటీకైనా వచ్చేస్తుంది. బ్లాక్ కలర్ కాంబినేషన్ చూడండి. మనం ఇంతకుముందు 450లో సేల్ చేసిన డిజైన్ అన్నమాట, కొంచెం చేంజ్లో వచ్చింది. జస్ట్ 350 free shipping అండి, ఓకేనా? ఈ బాక్స్ మొత్తం మనకు న్యూ కలెక్షనే, 350 ఓన్లీ free షిప్పింగ్లో ఉంటాయి. బ్లాక్ కలర్ కాంబినేషన్, బ్లాక్ వచ్చేసి గోల్డ్ పింక్ కలర్ కాంబినేషన్ అండి. హ్యాండ్ పార్ట్ ఇలా వస్తుంది చూడండి, ఎంత హెవీగా ఉంది. ఓన్లీ 350 free shipping, ఓకేనా? ఆఫర్ ప్రైస్ అండి. మనకు 450 బ్లౌజెస్ కూడాను మనం చేయించాము బల్క్లో కాబట్టి ఒక 200 పీసెస్ వచ్చాయి, ఓకేనా? రేపటి లైవ్లో చూపిస్తాను అన్నీ ఓపెన్ చేసి. ఇది పర్పుల్ కలర్ కాంబినేషన్, ఇది పింక్ వచ్చేసి, ఇది పర్పుల్ అండి. నెక్స్ట్ ఇది వేరే డిజైన్. డిజైన్ నేను చూపిస్తాను రేపు. ఇప్పుడు ఒక్కొక్కటి నేను ఓపెన్ చేసి మామూలుగా ఇలా చూపించేస్తాను, ఓకే? ఇది కూడా 350. ఇంకా నేను ప్రైస్ చెప్పకపోయినా మీకు ఈ బాక్స్లో ఉన్నాయండి 350 ఓన్లీ. కాకపోతే ఆఫర్ ప్రైస్ అండి. నార్మల్ టైంలో అయితే ఈ ప్రైస్ అయితే రాదు. 0% మార్జిన్ అండి, అస్సలు మార్జిన్ లేదు. మన సబ్స్క్రైబర్స్ కోసమే నేను ఆఫర్లో పెట్టాను. న్యూ కలెక్షన్ తీసుకొచ్చి ఆఫర్లో ఇవ్వాలనే ఉద్దేశంతో ఇస్తున్నాను. అస్సలు జీరో మార్జిన్ అనమాట. నేను మీకు వర్క్ చేయాలి అంతే, కానీ దీంట్లో అయితే మార్జిన్ ఉండదు. మీటర్ బావు క్లాత్ అయితే పక్కా ఉంటుంది. Green with pink colour combination చూడండి. మనకు పట్టు శారీస్కి వస్తుంది కదా గ్రీన్ పింక్ కలర్ కాంబినేషన్, అలాంటి వాళ్ళు తీసేసుకోండి. జస్ట్ 350 free shipping అండి. ఎల్బో హ్యాండ్స్కి ఇలా వస్తుంది, లీఫ్ డిజైన్ వస్తుంది, gold with pink colour combination. మొత్తం కలర్ కాంబినేషన్స్ ఉంటాయి చాలా వరకు, ఓకేనా? మీకు సింగిల్స్ ఉన్నాయి అయితే నేనేమో లైవ్లో పెట్టాను, ఇంకొక లైవ్లో పెడతాను. ఇవి కొంచెం సింగిల్గా ఉన్నాయి. ఇవి మనకి ఇంతకుముందు 350లో వచ్చింది కదా నావీ బ్లూ, అదే అనమాట. వైన్ కలర్ కూడా చాలా అడిగారు కదా, అది కూడా వచ్చింది. ఓకే, ఇది ఇంకొక డిజైన్ అనమాట.
డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. ఒక 20 డిజైన్స్ వరకు ఉంటాయి ఆల్మోస్ట్. నేను కౌంట్ చేయలేదు, కాకపోతే చాలా ఉన్నాయి డిజైన్స్. చూడండి, అన్నీ అయితే 350 free shipping. అస్సలు don't miss అండి. నేను ఇంతగా చెప్తున్నాను ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మీకు ఇలాంటి ఆఫర్ అయితే రాదు. ఇంత మంచి బెస్ట్ కలెక్షన్ అయితే ఎవ్వరు ఇవ్వరు. ఓన్లీ 350కి ఈ బ్లౌజెస్. చూడండి ఎంత గ్రాండ్గా ఉంది. కొంచెం దగ్గర చూపించు. ఓకే, చూడండి ఎంత గ్రాండ్ ఉంది. కట్ వర్క్ వచ్చేసింది. Gold green colour combination, maroon colour combination అండి. ఎంత బాగుంది చూడండి. బూటీస్ ఉంటాయి ఫుల్ ఆల్ ఓవర్. మీటర్ బావు క్లాత్ అన్నమాట. సో ఇలా వస్తుంది. హ్యాండ్ పార్ట్ చూడండి ఎలా ఉంది. ఇది ఎక్కడైనా మీకు 350కి దొరుకుతుందండి. కాకపోతే ఓన్లీ లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. నా సబ్స్క్రైబర్స్ మాత్రమే నేను ఇచ్చేది స్టాకు, అన్సబ్స్క్రైబర్స్ మాత్రం ఉండదు. ఓన్లీ సబ్స్క్రైబర్స్ మాత్రమే. చూడండి, ఓన్లీ 350 అండి. మీరు ఏది తీసుకున్నా 350. నేను ఇందాక ఓపెన్ చేస్తున్నాను కదా మరూన్ కలరు, అదే అనమాట. Magenta pink green colour combination. ఇది మిర్రర్ వర్క్ అండి. ఇది సింగిల్ పీస్ ఉంది. సింగిల్ పీస్ ఉన్నవైతే నేను రేపటి లైవ్లో కాకుండా నెక్స్ట్ లైవ్లో చూపిస్తాను. బల్క్లో ఉన్నవి మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి, రేపు చూపించేస్తాను. రేపటి లైవ్ అయితే అస్సలు మిస్ అవ్వకండి. రేపు 2 o'clock అయితే లైవ్ ఉంటుంది. సండే కదా, ఎవరైనా బిజీగా ఉంటే నెక్స్ట్ వీడియో చూడండి, అవైలబుల్గా ఉంటే తీసేసుకోవచ్చు. Okay, navy blue mirror work అండి. ఇది ఓన్లీ సింగిల్ పీస్ ఉంది. ఓపెనింగ్ వీడియోలో వెళ్ళిపోతే వెళ్ళిపోతుందేమో. ఓకేనా, లైవ్ వర్క్ వస్తుందా లేదా తెలీదు. ఓకే, ఇది బ్లౌజ్ బ్యాక్ నెక్ చూడండి ఎంత బాగుంది, సూపర్ ఉందండి. అసలు 350లో ఈ కలెక్షన్ అయితే మీకు ఎక్కడ రాదు, సెర్చ్ చేసుకొని చూసుకోండి. ఓకే, మీటర్ బావు క్లాత్ ఉంటుంది, navy blue. Next green colour, blue colour combination, orange colour అండి. బ్లూకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. 200 పీసెస్ అయితే ఉన్నాయండి. మీకు ఏది కావాలి అంటే మీరు తీసేసుకోండి. పక్కా పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. ఇంత మంచి కలెక్షన్ అయితే మీకు ఎక్కడ దొరకదు. ఇది వచ్చేసి ఇంకో మోడల్ అనమాట. నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే, వైన్ కలర్ అండి. వైన్ కలర్కి మంచి క్రీమ్ గోల్డ్ కలర్ కాంబినేషన్ ఇలా వస్తుంది. ఎంత బాగుంది చూడండి. 350కి ఇంత మంచి కలెక్షన్ మీకు ఎలా ఉంది చూడండి. ఎల్బో హ్యాండ్స్కి బూటీస్ వచ్చాయి. ఎలా ఉంది చూడండి, సూపర్గా ఉంది. బుట్ట బొమ్మ ఉంటుంది కదా, బుట్ట బొమ్మ సైజ్ అలా ఉంది అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది, మిస్ అవ్వకండి. నేను అన్ని ప్రతి ఒక్కటి ఓపెన్ చేయలేను, డిజైన్కి ఒకటి ఇలా షార్ట్గా ఓపెన్ చేస్తున్నాను. వైన్ కలర్ మేడం, ఇది వచ్చేసి wine colour combination with gold, cream colour. Cream వచ్చేసి థ్రెడ్ వీవింగ్, గోల్డ్ వచ్చేసి జెరీ వీవింగ్. ఇది ఫ్రంట్ నెక్ వస్తుంది. ఎంత బాగుంది చూడండి. హ్యాండ్స్ పార్ట్ ఇలా వస్తుంది. Wine colour combination, 350 only, free shipping. ఇది కూడా ఒకటి ఓపెన్ చేస్తాను. దీంట్లో కలర్స్ చాలా ఉన్నాయండి. నాకు ఇది బాగా నచ్చింది. అంటే అన్నీ బాగా నచ్చాయి కానీ ఎందుకో ఇలా చూడంగానే ఇలా నచ్చేసింది అనమాట. చూడండి ఎంత బాగుంది. 350కి మీకు క్లాతే రాదండి. హాఫ్ పట్టు క్లాత్, మీటర్ పావు క్లాత్ 250 మీకు క్లాతే వెళ్ళిపోతుంది. షిప్పింగ్ 80 రూపీస్ వెళ్తుంది. ఇంకా వర్క్కి ఎక్కడ ఉంటుంది, నా ప్రాఫిట్ ఎక్కడ ఉంటుంది మీరు చూసుకోండి. ప్రాఫిట్ లెస్ మార్జిన్ అండి, ఏముండదు. ఓకే, ఇది వచ్చేసి మీకు కట్ వర్క్లో వచ్చింది. ఎంత బాగుంది చూడండి. ఫినిషింగ్ మాత్రం మీరు అస్సలు డౌట్ పడని అవసరం లేదు. మంచి can can ఉంటుంది. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. ఓకేనా, ఎంత బాగుంటుంది చూడండి. ఓకే, బుటీస్ వస్తాయి. ఫ్రంట్ పార్ట్ ఇలా ఉంటుంది. బ్లాక్, పింక్, ఇది లెమన్ ఎల్లో అండి. చాలా చాలా బాగుంది. నేను చెప్పినా చెప్పకపోయినా మీటర్ బావు క్లాత్ పక్కా ఉంటుంది. 350 కదా, తక్కువ ఉంటుందేమో అని అస్సలు డౌట్ పడనవసరం లేదు. ఓకేనా, ఇది కూడా బ్లాక్. ఇది ఇంకొక డిజైన్. డిజైన్స్ అయితే చాలా చాలా ఉన్నాయండి. పర్పుల్ ఒకటి ఓపెన్ చేస్తున్నాను. 200 పీసెస్ అండి. ఇవి సరిపోతాయా లేదా తెలీదు. మళ్ళీ రీస్టాక్ అంటే మనం చూద్దాం. నేను 33K అయ్యింది కదా, ఆఫర్ ఏమిద్దాము అంటే మనకు బ్లౌజెస్ మన సిస్టర్స్ 350కి చాలా ఫ్యాన్స్ ఉన్నారనమాట. 350 బడ్జెట్ ఫ్రెండ్లీలో మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా మన కలెక్షన్ మిడిల్ క్లాస్ వాళ్ళకు మాత్రమే అందేలా ఉండాలి అనేది నా ఒపీనియన్. ఏదో ఎక్కువ బడ్జెట్ పెట్టి చేసుకున్న వాళ్ళు వేరే ఉంటారు కదా, సో మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా మనకు ఈ బ్లౌజెస్ వేర్ చేసుకునేలా ఉండాలి నా కలెక్షన్. అలా మన సిస్టర్స్ కోసం. ఇది బ్యాక్ నెక్ ఇందాక చూపించాను కదా బ్లాక్. ఇది పర్పుల్, పర్పుల్కి రెడ్, మంచి లావెండర్లో ఉంది. అది గోల్డ్ కలర్. ఎంత బాగుంది చూడండి. 350కి అసలు నాకు ఏమైనా ఈ సిస్టర్కి ఏమైనా పిచ్చా, ఇంత ఇంత తక్కువ కడుతుంది అని అనుకునేలా ఉంది కలెక్షన్ అయితే. చాలా నేనే నమ్మలేకపోతున్నాను. అంటే మనం ప్రాఫిట్ ఏం చూసుకోలేదు, అందుకు మీకు ఈ ప్రైస్ వచ్చిందనమాట. మనం బల్క్లో చేపిస్తుంటాం కదా మేడం, నేను కూడా ఇలా మన సిస్టర్స్కి ఏదో నా తరపున గివ్ అవేస్ అందరికీ ఇవ్వలేము కదా, డైలీ 2-3 ఇస్తున్నా కానీ అందరికీ రాలేదు కదా. సో అందుకే ఇలా మీకు తక్కువ ఇవ్వాలని నా ఉద్దేశం. ఇది వచ్చేసి Rama green with pink yellow colour combination, just 350 free shipping. నేను లైవ్లో అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఓకే, ఇది చూడండి. ఓకేనా, ఇంత హెవీ డిజైన్స్ అండి, మరి మామూలు డిజైన్స్ కూడా కాదు, చాలా హెవీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. 350కి వర్తబుల్ అండి. మనకు 450 400 పెట్టేవి కూడా దీంట్లోనే యాడ్ చేస్తాను. ఇది 450 బ్లౌజ్ మేడం. మీకు ఒకటి చూపిస్తాను. మనం ఇంతకుముందు పెట్టింది ఇది, మనం 450కి పెట్టున్నాం కదా, అదే డిజైన్ అనమాట. ఓకేనా, ఇది డిజైన్ 450 కూడాను నేను ఏం మార్జిన్ తీసుకోవట్లేదు, మీకే ఇచ్చేస్తున్నాను. ఇది పెసర కలర్ అండి. చాలా వరకు ఇది అడుగుతారు, కావాలి అంటే తీసేసుకోండి మేడం. పెసర కలర్కి మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్. ఓకే, అసలు ఎన్ని తీసాను కానీ ఇక్కడ ఏం తగ్గట్లేదు. Maroon colour, blue colour combination చూడండి ఎన్ని పీసెస్ ఉన్నాయో, చాలా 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 పీసెస్ ఉన్నాయి. రెడ్ కూడా మనకు ఇంతవరకే ఓపెన్ చేస్తున్నాను.
ఓకే, చూడండి, ఒక 5, 10 అలా ఎలా దొరికితే అలా తీసేసుకున్నానండి. ఓకేనా? ఇంకా ఉన్నాయి, లోపల ఉంటాయి. అవి 10 పీసెస్, 8 8 పీసెస్ అలా పెట్టుకుని ఉంటారు. ఇది కూడా వేరే డిజైన్. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. మీకు ఒక కలర్ కావాలంటే వేరే వేరే డిజైన్స్లో సెలెక్ట్ చేసుకోండి మేడం. ఇది ఒక్క డిజైన్ అని ఏం లేదు, చాలా డిజైన్స్ ఉన్నాయి కదా. కలర్స్ మాత్రం సూపర్గా ఉన్నాయి. 200 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మళ్ళీ అంటే నేను ట్రై చేస్తాను. మనకి ఇంత బడ్జెట్లో చేయాలి అంటే కూడా ఇబ్బంది కదా. కస్టమైజేషన్ చేయించాను అనమాట. మనకు కలర్ కాంబినేషన్స్ కావాలి మేడం. ఎప్పుడూ ఇలా సిల్వర్ గోల్డే మనం ఎక్కువ యూజ్ చేస్తున్నాం కదా. కలర్స్ కూడాను చాలా వరకు అడుగుతున్నారు. కస్టమైజేషన్ చేయించుకోవాలంటే కూడా కాస్ట్ ఎక్కువ పడుతుంది మీకు. సో అలా కూడా మనకు బడ్జెట్ ఫ్రెండ్లీలో మన సిస్టర్స్కి అందివ్వాలనేది నా కోరిక అనమాట. ఇది red colour, purple, purple with orange అండి. ఇవి కూడా ఒక 8 పీసెస్ అలా ఉంటాయి, లోపల ఉంటాయి, నేను చూస్తాను. అందరు సిల్వర్ సిల్వర్ అడుగుతున్నారు కదండి. చూడండి, ఇప్పుడు సిల్వర్ ఆఫ్ వైట్లో వచ్చింది. కొంచెం యాష్ లా ఉంది అంతే, డార్క్ యాష్ కాదు. Maroon colour, green colour, purple colour. ఇది వచ్చేసి వైన్ కలర్కి ఆరెంజ్ కలర్. అన్నీ నేను రేపటి లైవ్లో చూపిస్తాను, అస్సలు మిస్ అవ్వకండి. లైవ్ మిస్ అయ్యారంటే మీ ఇష్టము. లైవ్లోనే అయిపోతుంటాయి. మన బ్లౌజ్ కలెక్షన్ తెలుసు కదా మీకు, లైవ్లోనే మొత్తం అయిపోతుంటాయి. సో మీరు లైవ్కి అయితే జాయిన్ అయ్యేలా చూడండి, ఓకేనా? ఇది బ్లూ కలర్, బ్లూ రెడ్, ఇది నావీ బ్లూ. అన్ని కలర్స్ ఉన్నాయండి. 200 పీసెస్. ఎవరికి ఏది కావాలన్నా తీసేసుకోండి. ఒక్కటైతే తీసుకోకండి, నేను చెప్తున్నా. ఒక్కటైనా పంపిస్తాను, కాకపోతే మీరు లాస్ అవుతారు. అది మెయిన్. మనకి ఇలాంటి కలెక్షన్ మళ్ళీ మళ్ళీ రాదు. దొరికినప్పుడే 10 తీసేసుకోవాలి, అలా ఉంటుంది కలెక్షన్. దొరికినప్పుడే, దీపం ఉన్నప్పుడే ఇల్లు చదురుకోవాలంటారు కదా, దొరికినప్పుడే తీసేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ అంటే 350లో ఇంత మంచి కలెక్షన్ అయితే రాదండి. నేను చెప్తున్నాను కదా, ఇంత మంచి కలెక్షన్ అయితే రాదు. 400, 450లో ఉండే బ్లౌజెస్ కూడాను సేమ్ దీంట్లోనే వచ్చిందనమాట, ఓకేనా? ఎన్ని ఉన్నాయి చూడండి pieces, multiple pieces. 200 pieces madam, 200 pieces. Okay, pink colour అండి. పింక్కి స్కై బ్లూ కలర్ కాంబినేషన్, ఓకేనా? చాలా అంటే చాలా బాగున్నాయి. జస్ట్ 350. మీరు ఏ బ్లౌజ్ తీసుకున్నా 350నే. ఓకే, పర్పుల్ కలర్కి చాలా వేరియేషన్స్ ఉన్నాయి చూడండి. ఇది ఆరెంజ్, గ్రీన్, పర్పుల్. ఇదేమో red, onion colour, purple. ఇంకా ఉన్నాయండి. ఇది purple only, silver gold colour combination, magenta pink. చాలా చాలా బాగున్నాయి. అందరికీ అందుబాటు ధరలో మన కలెక్షన్లో ఉంటాయి. హెవీ ప్రైజెస్ అస్సలు ఉండవు. మార్జిన్ అస్సలు మనది ఏమి ఉండదు, ఓకేనా?
ఓన్లీ సబ్స్క్రైబర్స్ కోసమే నేను, నా సబ్స్క్రైబర్స్ నేను ఆఫర్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే నేను పెడుతున్నాను. ఎలా అంటే ఉన్న దాంట్లోతో ఆఫర్ మనం ఇంతకుముందు ఇచ్చాం, కానీ ఇప్పుడు రీస్టాక్, ఇది న్యూ స్టాక్లో ఇవ్వాలని అంతే. 350 అంటే ఎవరు కొనలేని వాళ్ళైతే ఉండరు. 350లో విత్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. మీటర్ బావు క్లాత్ ఏముంది చెప్పండి, ఎంత రీజనబుల్ ప్రైస్. మీరు తీసుకుని వచ్చిన తర్వాత చూసుకోండి మీటర్ బావు క్లాత్ ఉంటుందా లేదా అని, పక్కా ఉంటుంది. ఓకేనా? 200 pieces madam. రేపు 2 o'clock అయితే లైవ్ మిస్ అవ్వద్దండి. లైవ్ మిస్ అయ్యారంటే మీకు బ్లౌజెస్ మిస్ అవుతారు, చెప్తున్నాను కదా. 2 o'clock లైవ్లో జాయిన్ అయ్యి లైవ్లోనే పేమెంట్ చేసేస్తుంటారు, మీకు దొరకవు. వీడియో వరకు అయితే ఉండవు చూడండి. ఫాస్ట్గా మీరు రేపు రెడీగా ఉండండి. Rama green with pink. Sunday కదా, మళ్ళీ ఏమన్నా మీకు వర్క్ ఉంటుందేమో, తర్వాత మీరు వీడియో చూడండి, దొరికితే తీసేసుకోండి. రేపైతే కన్ఫామ్గా ఉంటుంది. ఇక్కడ చూపించు. Next maroon colour with green. చాలా కలర్స్ ఉన్నాయండి, చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి. మీకు ఏ డిజైన్ నచ్చితే అది తీసేసుకోండి, ఓకేనా? ఇది pink, pink sky blue colour అండి. ఇది wine colour, dark wine colour. Wine colour ఇంతకుముందు 350లో పిచ్చి పిచ్చిగా అడిగారండి, ఎంతవరకు అడిగారు. ఓకే, ఇది లైవ్కి అయితే జాయిన్ అవ్వండి, కంపల్సరీగా తీసేసుకోండి. ఓకే, బెస్ట్ కలెక్షన్ అని చెప్పొచ్చు. 350లో మీకు ఇంత మంచి కలెక్షన్ అయితే ఎక్కడ దొరకదు. ఒక్కటి ఓపెన్ చేస్తాను, ఏది చేయాలి, పర్పుల్ ఓపెన్ చేస్తానండి. ఇది చూడండి, పర్పుల్ విత్ ఆరెంజ్. ఫస్ట్లో చూపించాను కదా, ఇవి ఒక 7, 8, 8 పీసెస్ ఉన్నాయనుకుంటా. చూడండి ఇంత హెవీగా ఉంది వర్క్. మనకు సింగిల్ హెడ్లో మనకు వెయ్యాలి అంటే ఇది దాదాపు 800 అవుతుందండి, మళ్ళీ క్లాత్ మీదే. ఓకేనా? ఎంత బాగుంది చూడండి. రౌండ్ నెక్ వచ్చేసి 10 to 11 inches ఉంటుంది. ఎంత బాగుంది చూడండి, సూపర్గా ఉంది. బూటీస్ వస్తాయి, gold orange colour combination. Front వచ్చేసి ఇలా వస్తుంది. హ్యాండ్ పార్ట్ ఎలా ఉంది చూడండి. 350 only, free shipping. Half పట్టు క్లాత్ ఉంటుంది, మీటర్ బావు క్లాత్. ఓకేనా? రేపు 2 o'clock అయితే లైవ్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి, మీ ఇష్టం. ఇంకా దీంట్లో కలర్స్ కూడా చాలా ఉన్నాయి, నేను లైవ్లో అన్ని కలర్స్ పెట్టేసి చూపించేస్తాను. ఓకేనా? అందరైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. బాయ్ అండి అందరికీ.